ఓయ్ భీమసేన, 11,000 సంవత్సరములు ఈ భూమండలం మీద రాజ్యం చేసి రామరాజ్యాన్ని స్థాపించి తాను ఈ భూమండలాన్ని విడిచిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రామచంద్ర ప్రభువు నా దగ్గరికి వచ్చి, ఓ హనుమ, నా కథ నా కీర్తి ఈ భూమండలంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలం నువ్వు చిరంజీవివై ఉండు అని నన్ను ఆశీర్వదించారు. కాబట్టి నేను ఈ గంధమాదన పర్వతం మీద గుహలో పడుకుని ఉంటాను. ఓ భీమసేన, నేనే హనుమంతుణ్ణి. హనుమ 100 యోజనములు దాటారన్నావే, నేనే. నువ్వు నాకు సోదరుడివి, మనిద్దరం వాయుపుత్రులం. కాబట్టి నిన్ను చూడడం వల్ల నేను చాలా ధన్యుణ్ణయ్యానయ్యా, చాలా సంతోషం పొందాను. భీముడు కూడా అన్నాడు, మహానుభావ, మీ వంటి వారి దర్శనం అవడం అంటే మాటలా? అందుకొచ్చింది ఆ సౌగంధికా పుష్పం. దేవతలు ఏది చేసినా పాండవుల ఉన్నతికే చేస్తారు. ఎక్కడ ధర్మం ఉందో అక్కడ అనుగ్రహం ఉంటుంది. గాలికి పువ్వు వచ్చినా అనుగ్రహానికే వస్తుంది.
అందుకే హనుమ గురించి ఒక మాట చెప్తారు పెద్దలు, ఆయనకి నమస్కారం చేసిన వాడికి బుద్ధి, యశస్సు, బలం, ధైర్యం, వాక్పటుత్వం, ఆరోగ్యం, అజాడ్యం ఇవన్నీ కూడా ఏకకాలమునందు సంభవిస్తాయి. హనుమ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి రామాయణంలో. ఎక్కడైనా భగవంతుణ్ణి ఆశ్రయించి భక్తులు ఉంటారు. భగవంతుడు ఏ స్థాయిని పొందాడో భక్తుడు కూడా ఆ స్థాయిని పొందిన ఘటన రామాయణంలో. రామచంద్రమూర్తికి నేను ఈ మాట అన్నానని కాదు, కొంచెం వయస్సు వచ్చిన వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు భక్తులు ఉంటారేమో. ఈ మాట చెప్తే రామచంద్రమూర్తి కూడా సంతోషిస్తారు అసలు యథార్థానికి. హనుమకి మాత్రం చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి భక్తులు ఉంటారు. హనుమ పేరు చెప్తే ఎల్కేజీ వాడు భక్తుడే.